ఇది పన్నెండు రాసులు కదా, అందులో ఇది రెండో స్థానం వృశ్చికం. ఆ వృశ్చికంలో వృశ్చికానికి అధిపతిగా ఉన్నటువంటి కుజుడి దృష్టి ఉంది. అది ప్లస్ అని మీరనుకుంటారు, చెబుతారు. కానీ ఆ యొక్క కుజుడు ఎక్కడ? కుజుడు ఆల్రెడీ పాపగ్రహం, అది సూర్యుడి యొక్క ఇంట్లో ఉంది. ఇక్కడ పరివర్తన యోగం చేస్తుంది. కానీ ఈ యొక్క పరివర్తన యోగం అనేది ఆ యొక్క దశాకాలంలో ఉన్న ఫలంలోనే ప్లస్ మైనస్లు చేయాలి తప్ప దర్శనంలో అది చెప్పటంలో అర్థం లేదు. ఇక్కడ సూర్యుడు మరియు కుజుడు పరివర్తనం చేసినప్పటికీ రెండులో ఉన్న సూర్యుడు రెండో స్థానాన్ని చూస్తున్న కుజుడు ప్లస్ ఆ కుజుణ్ణి ఎవరు చూస్తున్నారు? శని చూస్తున్నాడు. శని స్ట్రైట్గా కుజుణ్ణి చూస్తున్నాడు, కుజుణ్ణి చూస్తున్నాడు. అలాగే శని ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, అప్పుడు ఈ రెండో స్థానంలో సూర్యుడున్నాడు. కుజుడి దృష్టి ఉంది, కుజుడి దృష్టి ఉంది, శని దృష్టి కూడా ఉంది.